పాత రోజుల్లో బియ్యాన్ని పాత్రల్లో ఉడికించి గంజిని వడపోసేవారు. ఆ తర్వాత గంజిలో కాస్త ఉప్పు, నిమ్మరసం కలిపి గడగడా తాగేసేవాళ్ళు. దీంతో బియ్యంలో ఉండే పోషకాలేవి బయటకు పోకుండా శరీరానికి చక్కగా అందేవి. పూర్వమైతే పెద్దలు ఎక్కువగా గంజినే తాగేవారు. క్రమం తప్పకుండా ప్రతిరోజు గంజి తాగడం కానీ, గంజి అన్నం తినడం కానీ చేసేవారు. అందుకేనేమో మన తాతలు ముత్తాతలు ఆరోగ్యంగా ఉన్నారు. కానీ ఇప్పుడు మనవి ఎలక్ట్రిక్ కుక్కర్లలో వండే రోజులు. గంజి అంటే నేటి పిల్లలకు కనీసం తెలియదు కూడా. కానీ గంజి వల్ల ఎంత ఆరోగ్యమో తెలిస్తే మళ్లీ పాత రోజుల్లో వండినట్టు అన్నం వండడం మొదలు పెడతారు. గంజిని అన్నంలో వేసుకొని చిటికెడు ఉప్పు వేసుకొని తింటే రుచిగా ఉండడమే కాదు, శరీర ఉష్ణోగ్రతను నియంత్రిస్తుంది. జ్వరం ఉన్నప్పుడు తాగితే త్వరగా తగ్గేలా చేస్తుంది. చర్మాన్ని సున్నితంగా అందంగా మార్చుతుంది. చర్మ వ్యాధులు రాకుండా అడ్డుకుంటుంది. జీర్ణక్రియను మెరుగుపరిచి మలబద్ధకాన్ని వదిలిస్తుంది. నీరసంగా ఉన్నప్పుడు గంజిని తాగితే ఇన్స్టంట్ ఎనర్జీ వస్తుంది. గంజితో బి విటమిన్లు పుష్కలంగా లభిస్తాయి. పసిపిల్లలకు, ఎదిగే పిల్లలకు రోజూ గంజిని తాగిస్తే చాలా మంచిది. వారికి సరైన పోషకాలు అందుతాయి. శారీరక ఎదుగుదల కూడా బావుంటుంది. పిల్లలు విరేచనాలు, వాంతులతో బాధపడుతున్నప్పుడు గంజిని మించిన దివ్య ఔషధం లేదు.